నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం కడపలో డీమార్ట్కి అయితే రావడం జరిగింది. బయట చూడండి జనాల క్యూ ఎంత ఉందో లోపలికి వెళ్ళాలంటే. అలాగే మనము బండి పార్కింగ్ అంతా పార్కింగ్ చేసేసామన్నమాట. ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్తాను, లోపల ఎలా ఉందో చూపిస్తాను. అలాగే డీమార్ట్కి వెళ్ళి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. పైకి వచ్చాను అన్నమాట. ఇసుకేస్తే రాలనంత జనం, ఆ పక్కకు ఈ పక్కకు వెళ్ళాలంటే కానీ ఫుల్ జనాలు అనమాట. సంద అనేది లేదనమాట. బిల్డింగ్కు కూడా మనం చూసుకుంటే కానీ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పడుతూ ఉంది. ఒక్కొక్కసారి ఫోన్పే పని చేయలేదంటారు, అది పని చేయలేదంటారు. మెయింటెనెన్స్ అయితే సరిగా లేదనమాట. ఏదైనా పార్కింగ్లో మనం ఏదైనా బైక్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా సరే కానీ అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరైతే ఉన్నారో కస్టమర్లతో అయితే మంచిగా వ్యవహరించడం లేదనమాట. అంటే ఏం ఈ అనే పద్ధతిలో అయితే చాలామంది మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏది ఏమైనా సరే కానీ మన ఇళ్ళ దగ్గర ఉన్న చిల్లరంగలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే మనము మాట్లాడుకొని చేసుకోవడం మంచిదన్నమాట. ఏదైనా ఒకసారి మీరు వచ్చి చూడాలనుకుంటే డీమార్ట్లో చూడండి. ఎందుకంటే కానీ ఇక్కడ మనం ఏమంటారంటే మనకు మర్యాద గౌరవం అనేది లేదనమాట. కస్టమర్లను గదురుకోవడం అలా ఇలా చేస్తూ ఉన్నారు. ఇంకా కడపలో ఉన్న జనాలు చూడండి ఎంతమంది చూడండి, మొత్తం ఎక్కడ చూసినా జనాలు తప్పితే ఏమీ కనపడడం లేదు. ఆ పక్క నుంచి ఈ పక్కకు పోవాలనే ఈ బిర్యానీ బియ్యం బాస్మతి రైసు ఎనభై ఐదు రూపాయలు అంటే కేజీ. క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, చెక్ చేసినాను. అలాగే మీరు డీమార్ట్కి వెళ్ళింటే ఏమేమి కొన్నారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న అంగళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళను కూడా మర్చిపోవద్దు. ఇవి కర్నూలు సోనా మసూరి బియ్యం యాభై రూపాయలంట. ఇది వచ్చేసి శనగపప్పు, ఆ పక్క కందిపప్పు అన్నీ అమ్ముతూ ఉన్నారు. చూడండి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. డీమార్ట్ కదా, కడపలో ఫస్ట్ టైం ఓపెన్ చేశారు. ఎలా ఉందని చూడడానికి వచ్చారనమాట. ఇవి చూడండి five litre Freedom sunflower oil ఏడు వందల అరవై ఐదు రూపాయలు. ఇవి తొంభై తొమ్మిది రూపాయల టీషర్ట్లు అయితే పెట్టడం జరిగింది. లోపల చూడండి ఎక్సెల్ అనమాట. ఒక రవ్వ స్టాఫ్ను కానీ డీమార్ట్ వాళ్ళు మార్చుకోగలిగితే కానీ డీమార్ట్కి వచ్చేదానికి జనాలు కూడా ఆసక్తి చూపుతారనమాట. ఇది ninety nine rupees T shirt అనమాట. చాలామంది అయితే కొనుక్కొని వెళుతూ ఉన్నారు. అలాగే బిల్లింగ్ కోసం వస్తే చూడండి ఎంతమంది జనాలు, ఆడ కూడా గొడవ పడతారు చాలామంది. మేము ముందు వచ్చామంటే మేము ముందు వచ్చామని చెప్పేసి కొట్లాడుకుంటున్నారు అనమాట. కాబట్టి ఎక్కడికైనా వచ్చినప్పుడు ఒక రవ్వ శాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే చిన్న చిన్న గొడవలే పెద్దగా మారుతాయన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మాకు బిల్లింగ్ అయితే దొరికిందనమాట. నేనేం కొనలేదు, ఒక సోపు అవన్నీ కొనేసి తీసుకొని వచ్చేసాను. బయట పార్కింగ్ అయితే ఇలా ఉందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye bye.